హాయ్ ఫ్రెండ్స్, కర్రీ ఎలా ఉంది? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. Pothabathini Lalitha YouTube channel కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే ఒక్క లైక్ కొట్టేయండి చూసి. ఫ్రెండ్స్, లైక్ చేస్తే ఇంకా పది మందికి వీడియో వెళ్తుంది అండి, వంద మందికైనా వెళ్తుంది వీడియో. అలాగా లైక్ చేస్తే బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి, చిన్న నిమ్మకాయ కానీ పెద్ద మన కర్రీని బట్టేనండి. నిమ్మకాయ కానీ చింతపండు, చిన్న నిమ్మకాయ అయినా పెద్ద నిమ్మకాయ అయినా మన కర్రీని బట్టి తీసుకోవాలి నిమ్మకాయ అంతా. నేను చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. ఒక గ్లాస్ పప్పు శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి కడుక్కొని మళ్ళీ నీళ్ళు పోసి పక్కన పెట్టుకుందాము. పొయ్యి వెలిగించేస్తే మూడు నాలుగు విజిల్లు వచ్చినాక పక్కన పెట్టుకుందాం. దీనిలో మనం బాండి పెట్టుకొని మనకు సరిపడేంత ఆయిల్ అండి. ఆయిల్ పోసుకున్నాక మనకి ఎంత కావాలి, మనకి కూరని బట్టి కదండి ఆయిల్ పోసుకునేది. కానీ దీంట్లో నూనె వేస్తేనే టేస్ట్ అండి. ఆయిల్ వేడెక్కినాక కావాల్సిన వాళ్ళు తాలింపు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే వేయను, లాస్ట్ వేస్తాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బారుగా కోసుకొని నూనె కాగినాక కాస్త అటు ఇటు కలుపుకోవాలండి. ఉల్లిపాయ వేసినాక కలుపుకున్నాక అటు ఇటు కలిపినాక ఉల్లిపాయలో కొంచెం ఒక్కరు ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఉల్లిపాయ వేసినాం కూడా తీపి లేకోకుండా. ఇప్పుడు సొరకాయ అన్న దప్ప ఆనపకాయ అన్న ఒకటేనండి. నాకు సన్నకాయ రౌండ్ కాయ తీసుకున్నాను చూడండి, మీడియంగా కోసుకున్నాను, మరీ పలసగా కాకుండా రౌండ్గా కోసుకున్నాను, కొంచెం లావుగా కోసుకున్నాను అనమాట. కొంచెం పసుపు. ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే దీన్ని దప్పలం అంటారండి. పప్పు దప్పలం అన్న పాట కూడా వస్తుంది కదా, దాన్ని మనం వండుకుంటున్నాం పప్పు దప్పలం. ముక్కలు అవన్నీ కాస్త అటు ఇటు కలిపేసేసుకున్నాక నూనెలో మగ్గాలండి. చక్కగా మగ్గితే బాగుంటుంది కూర. మూత పెట్టుకుందామండి. తీసి కొంచెం కరివేపాకు వేసుకుందాం, నూనెలో మగ్గుద్ది. ఈలో మనం పప్పు ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్, కాస్త దాన్ని మెత్తగా రుబ్బేసుకుందాం. వేడి మీద ఒక పసుపు, చిటికుడు సాల్టు, కూరని బట్టండి మెదుపుకొని ఒక గిన్నెలో తీసేసుకున్నాం. ఇలాగే మగ్గుతుంది కదా కూర, మగ్గిపోయి చూసారు ఎంత చిన్నగా అయిపోయినాయో ముక్కలు, చక్కగా మగ్గిపోయినాయి ఫ్రెండ్స్.
కాస్త మళ్ళీ అటు ఇటు కలుపుకొని అడగంటుకోకుండా ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. ఉల్లిపాయ కూడా మెత్తగా ఉడికిపోయింది కూడా చక్కగా. చూసారా, ముక్క ముక్క ఎక్కడైనా మగ్గంది ఏమైనా ఉంటే కాస్త పైకి కిందకి తిరిగేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనకి కారం ఒక స్పూన్ కారం వేసుకోవచ్చండి. నేను చిన్న స్పూన్ కాబట్టి అలా వేస్తున్నాను, మీకు సరిపడంత కారం. ఎందుకంటే చింతపండు పులుసు పోసుకుంటున్నాం కాబట్టి ఒక కారం ఎక్కువ వేసుకోవాలండి. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి దీనికి. కాస్త కలిపేసుకున్నాక చింతపండు గుజ్జు మనం పిసుక్కొని కాస్త నీళ్ళు పోసి కలుపుకొని పిసికి పోసుకుందామండి. కరివేపాకు, కొత్తిమీర మూత పెట్టేసుకుందాం. ఉడుకుతూ ఉంటుందండి. మధ్యలో ఒకసారి తీసి సగం పైన ఉడికిందండి. ఇప్పుడు దించిపోతున్నాం కాబట్టి ముద్దపప్పు కూడా వేసేసుకుందాం. ముద్దపప్పు వేసిన రెండు నిమిషాలకి ఉడికిపోద్దండి, దగ్గర అయిపోద్ది బాగా. చూసారా ఎలా ఉందో? అన్నీ సమానం వేసుకుంటే సరిపోద్దండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉడకాలి కదా పప్పు వేసినాక, ఆ ఫ్లేవర్ సరిపోవాలి కదండి. ఇప్పుడు బెల్లం మనకి పులుసుని బట్టి కూరని బట్టి తినేదాన్ని బట్టి మీరు బెల్లం కూడా వేసేసుకోవచ్చండి. నేను చిన్న బెల్లం ముక్క సన్నగా తరిగేసాను. ఉడుకుతుందండి. రెండు నిమిషాల తర్వాత కట్టేస్తున్నాను ఫ్రెండ్స్. కట్టేసాను, అయిపోయింది. గిన్నెలో తీసేసుకుంటున్నాను. తాలింపు వేసుకోవాలన్న వాళ్ళు వేసుకోవచ్చండి. మా వాళ్ళకి ఇలాగ ఇష్టం కాబట్టి నాకు ఇలా వండాను. నూనె నూనెలో మగ్గింది కాబట్టి అయిపోయిందండి.
హాయ్ ఫ్రెండ్స్, పప్పు తప్పలం రెడీ. మరో వంటతో మీ ముందుకు పప్పు తప్పలంతో వచ్చేసాను ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది. పాటలో కూడా ఉంటుంది చూడు, పప్పు తప్పలం ఆహాహా భోజనం అని. అట్లాగే తప్పలం అంటే ఇదే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసుకోండి. Pothabathini Lalitha YouTube channel friends, కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే ఒక లైక్ కొట్టేయండి. చాలా చాలా thanks నన్ను అందరూ అందరూ ఆదరిస్తున్నందుకు thank you.